రైతులేమి, రైతు కూలీలేమి చాలా ఇబ్బందులు పడ్డారండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎదవ మంత్రులతో ఆ ఎదవ మాటలు వినలేక, ఆ మీడియాలు చూడలేక, మీడియాలో మాట్లాడే మాటలు చూడలేక మాకు సగము దరిద్రం వదిలింది. ఇప్పుడు చూడండి, నిన్న 12వ తారీఖు ప్రమాణ స్వీకారం చేశాడు. రోడ్లన్నీ కూడా మీరు మీడియా చేసి చూపించండి ఎంత కలకలలాడుతున్నాయో. ఏ రోజు కూడా ఈ 5 సంవత్సరాల నుంచి ఈ పూలతో, ఈ జనముతో పూలతో కలకలలాడి నవ్వుతూ ఉండదు, ఎప్పుడు చూడలేదు. ఎంతమంది మంత్రులు వచ్చినా రాజధానికి ఒక్కళ్ళు కూడా స్వాగతం చెప్పిన వాళ్ళు లేరు. ఆ మంత్రులు అంత దరిద్రంగా పరిపాలన చేశారు. ఇప్పుడు మాకు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మాకు కూటమి గెలిచింది, మాకు ఎన్డీఏ గెలిచింది. మాకు మాత్రం అంత మంచి జరగాలని, మంచి జరిగిద్దని, పిల్లల భవిష్యత్తు బాగుండిద్దని, ఉద్యోగాలు మెయిన్ ఫ్యాక్టరీలు వస్తాయని తిరుగు లేకుండా మొత్తం ఎన్ని వాళ్ళు అసెంబ్లీలోకి కాలు పెట్టారనుకో, మళ్ళీ ఎవరో ఒకరు ఏదో మాట వినుకోకుండా దేవుడు ఒకళ్ళమ్మటే ఒకళ్ళు ఒకళ్ళమ్మటే మొత్తాన్ని మైనస్ చేసేసారు. వాళ్ళు పరిపాలన బాగోలేదు, మంచి పరిపాలన చేస్తాడని బాబు గారు మేము అనుకుంటున్నాము. ఇవాళ డిఎస్సి దాని మీద సంతకం పెడుతున్నారు, వృద్ధాప్య పెన్షన్ల మీద సంతకం పెడుతున్నారు. రేపు 7,000 ఇస్తామన్నారు, 4,000కి సంతకం వృద్ధులకి, వితంతువులకి, వీళ్ళకి, వికలాంగులకి 6,000 ఇస్తామన్నారు. జనం రాష్ట్రంలో చాలా సంతోషంగా ఉన్నారు. మనకి అన్ని అనుకూలంగా జరుగుతాయని, మన పరిపాలన ఈ బాబు గారి పరిపాలన బాగుండిద్దని, మనకి విదేశాల నుంచి మనకి ఫ్యాక్టరీలు, మన కంపెనీలు వస్తాయని, మనకి ఇండస్ట్రీలు వస్తాయని మనం స్వాగతిస్తున్నాము చంద్రబాబు నాయుడు గారిని. మాకు మంగళగిరి మండలం లోకేష్ బాబు మాకు IT శాఖ మంత్రిగా గెలిచారు. మాకు మరీ 100కి 100% మేము ఎంతో సంతోషపడుతున్నాం. బిడ్డ బాబుని కన్నీళ్ళు పెట్టించారు. ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రులు మాకు 2 వేపుల పదును చేశారు. మా లోకేష్ బాబుకి 2 వేపుల పదును చేసి సాన బట్టి పంపించారు, వాళ్ళే పంపించారు. లేకపోతే అంత ఇదిగా మెజార్టీ వచ్చిందంటే వాళ్ళ వల్లే వచ్చింది మాకు. వాళ్ళు సాధన పట్టి పట్టి మా లోకేష్ బాబుని మేము బిడ్డ పాదయాత్ర చేస్తుంటే ఏమి తిరగనీయకోకుండా, మళ్ళీ ఏ చేస్తుంటే తిరగనీయకోకుండా, ఎక్కడన్నా తిరుగు బాబు, మంగళగిరి మండలంలో మేమున్నాము, మేము లేడీస్ నీ అక్క చెల్లెలు ఉన్నాము, నీకు తిరుగులేదు అని ఏ పూట కాపూట ఎప్పటికప్పుడు మేము ఏ రోజుకు ఆ రోజు మంగళగిరి నియోజకవర్గం ఆడవాళ్ళు మొత్తం, అక్క చెల్లెలు మొత్తం ఆయనకి ఎన్నుండి నువ్వు గెలుస్తావు, 1,00,000 ఓట్ల మెజార్టీ వస్తుంది, 1,00,000 ఓట్ల మెజార్టీతో నిన్ను గెలిపిస్తావు, నువ్వు యాద పాదయాత్ర చేసినా వెనక్కి తిరగకుండా నీ గమ్యం చేరుకుని వెనక్కి తిరిగి రాని మేము చెప్పామండి.